நான் <Și wird> Bye. Bye.

జల్నీ ముఖ్యమంత్రి మోశం మనమందరం మంచి కార్యముగా పన్యారుని వయసార కార్యక్రమం సందర్భంగా నియోజకవర్గ పరిసేకుమగా వయసు కార్యక్రమాన్ని చేసిన ఆశేకర్ నామము చేసిన రాగాజన్ గారి పరిసే చేసిన మన గారికి మీరందరూ కూడా ఈరోజు సమావేశానికి హాజరై మన పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క సంత నియోజకవర్గం నుంచి రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో ఈ నియోజకవర్గం నుంచి మేలు నాగార్జున గారిని అభ్యర్థిగా మంచి వ్యక్తి ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షుడు జగన్ గారు అక్కడి నుంచి మేకూర్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అవసరమూర్తి అన్నటువంటి విషయాన్ని గుర్తించి ఈ నియోజకవర్గంలో ఆయన అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది మీ అందరి ఆశీస్సులు తప్పకుండా ఆయన ని అందరికీ పంపించే విధంగా మీరందరూ కూడా సమర్పించాలని మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క పరిచయ కార్యక్రమం జూపుడి గారు చెప్పారు పెళ్లి కొడుకు ఎవరు పెళ్లి కూతురు ఎవరో తెలియట్లేదు అని ఈ యొక్క పరిచయ కార్యక్రమం ఉద్దేశం ఎవరైతే ఈ యొక్క అసెంబ్లీ ఈ యొక్క మంత్రి మంత్రుల పాటు ఐదు సంవత్సరాలకు చేసుకొని చేసుకుని ఫోటో పడదు సభ్యులుగా ఆయన తీసుకునేదానికి వెళ్ళిపోతున్నారు ఆయన నూతనంగా ఈ యొక్క నియోజకవర్గానికి వచ్చేటటువంటి మేలు నాగార్జున గారిని సభకి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి పరిచయం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కానీ దురదృష్టవశాత్తు నిన్న సాయం కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ సమావేశం అవ్వాలి పరిచయ కార్యక్రమం మనం నిర్వహించుకోవాలి అని కానీ నిన్నటికి నిన్న ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని ఆహ్వానిస్తే రావట్లేదు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు పోస్ట్ పోన్ చేసుకోండి చాలా చాలా క్రమశిక్షణ రాజ్యం అని చెప్పి ప్రతిపక్ష ఉన్నారు పార్టీ అధ్యక్షులు లేకుంటే నేను కొంతమంది చెప్పారు దాని వల్ల సీట్లు ఇవ్వట్లేదు అన్నటువంటిది చాలా ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు మీరే మీ దృష్టికి ఒక విషయం తీసుకొస్తాను మీరే నిర్ణయించండి ప్రతిపక్షాల వల్ల మనల్ని విమర్శించ ప్రభుత్వాన్ని విమర్శించడం ప్రభుత్వ అధినేతను విమర్శించడం ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పార్టీ ప్రతిపక్షాలను విమర్శించడం అది ప్రజాస్వామ్యంలో సహజంగా వచ్చినటువంటి ఒక లక్షణం అది సహజం చాలా లేదే దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత